హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే జాతరకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడే అండి మేము ఉండే దగ్గరే ఆంజనేయ స్వామి జాతర అయితే జరుగుతుంది. ఇంకా మూడు రోజుల నుంచి జరుగుతుంది. ఇంకా మా పిల్లలు అయితే తీసుకెళ్ళమని అడుగుతుంటే ఇంకా లాస్ట్ రోజు అయితే తీసుకెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక టెంపుల్లోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా పవర్ పోవడంతో అక్కడ అయితే వీడియో అయితే తీయలేదేమో. త్వరగా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా పిల్లల ఆటల దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. చూడండి మా పిల్లలు అయితే ఎలా ఆడుతున్నారు. అన్నీ ఎక్కాలని మా అబ్బాయి అయితే చూడండి ఫ్రెండ్స్ భయపడుతున్నాడు, పైకి ఎక్కి వెళ్ళడం లేదు, దింపేయండి అని అరుస్తున్నాడు. ఇంక మా పెద్దమ్మాయి లాగుతున్నా కానీ వెళ్ళలేదు, వాడికైతే భయం వేస్తుందంట, ఇంకా భయపడుతూనే ఉన్నాడు. ఇంకా వాళ్ళిద్దరైతే చాలా మంచిగా ఎంజాయ్ అయితే చేశారు. వాడైతే వేరే బండి కార్లు అవి ఎక్కుతాను, నేను ఇది ఎక్కను అని చెప్పి ఇంకా గోల చేస్తూ ఉన్నాడు. వేరే ఆడరా కొద్దిసేపు అని చెప్పినా ఇంకా వినలేదు. మేమైతే వెళ్ళమని అరుస్తూ ఉన్నాము, కానీ వాడైతే నన్ను దింపండి అని చెప్పి ఇంకా ఏడు అడుగుతూ ఉన్నాడు. నేను వెళ్ళను, నాకు భయం వేస్తుంది అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి తలకాయ ఊపినాడు ఊపినట్టే ఉన్నాడు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా వెళ్ళ దింపిన దాకా అయితే ఇంకా ఏడ్చేసాడు అయితే పెద్దగా అయితే ఇంకా భయపడి. ఇంకా పిల్లలు ఇలా ఆడుకుంటేనే కదండి వాళ్ళకి సంతోషము, కానీ వాళ్ళకి ఏం తెలుసు, అన్నీ ఎక్కాలి అన్నీ తిరగాలి అని అంటారు. ఇంకా చూడండి మా వాడైతే ఇంకా వెళ్ళడం లేదు, వెళ్ళనంటే వెళ్ళనని ఏడుస్తూ ఉన్నాడు. అదిగోండి ఇంకా స్టార్ట్ చేశాడు ఏడుపు. ఇంకా వేరేదైతే ఎక్కించు, ఇది వద్దు అని చెప్పి ఇంకా గోల అయితే ఇంకా సర్లే అని చెప్పి ఇంకా వాడిని అయితే దింపేసి బండి దగ్గరికి అయితే తీసుకెళ్ళారు మా వారు. చూడండి ఇంకా ఏడ్చేసాడు గుక్కబట్టి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా బండి అయితే ఎక్కించాము మళ్ళీ. ఇంకా ఇక్కడ కూడా అయితే వాడైతే భయపడుతూనే ఉన్నాడు. కొంచెంసేపు అయితే ఆడాడు, ఇంకా తర్వాత అయితే ఇంకా భయపడుతూ ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కారు ఎక్కాలంట, బండి అయిపోయింది, మళ్ళీ కారు ఎక్కించమని. ఇంకా అక్కడ ఉన్నంతసేపు ఏదో ఒకటి ఎక్కించమని గోల చేస్తూనే ఉన్నాడు. వద్దురా అని చెప్పి అంటున్నా వినలేదు. ఇంకా వాడిని చూసి మా చిన్న పాప కూడా ఎక్కాలంది. ఇంకా అందుకోసం అయితే టికెట్ అయితే తీసుకొచ్చి ఇంకా మా చిన్న పాపను కూడా ఎక్కించాము. చూడండి ఫ్రెండ్స్, అది చూడండి లైట్స్ లైటింగ్స్ అవన్నీ చూసుకుంటూ చూడండి ఎలా తిరుగుతున్నాడో. కొద్దిసేపు తిరిగి ఇంకా అక్కడ కూడా వద్దంట. ఇంకా వీళ్ళిద్దరు ఇలా ఆడుతూ ఉంటే ఇంకా మా పెద్ద పాప అయితే జెయింట్ వీల్ ఎక్కుతానంటుంది. ఇంకా సరే అని చెప్పి మా పెద్ద పాపనైతే జెయింట్ వీల్ అయితే ఎక్కించాము ఫ్రెండ్స్. వాళ్ళకి నచ్చినట్టు చేస్తేనే కదండి వాళ్ళకి తృప్తి. మా అబ్బాయికి అయితే తృప్తే లేదండి, అక్కడ ఉన్నాయని ఎక్కాలని, కానీ అన్నీ ఎక్కడున్నాడో దిగుతున్నాడు, భయపడుతూనే ఉన్నాడు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళ సంతోషమే కదండి మనకు కావాల్సింది. ఇలా అయితే బండి మీద అయితే తిరుగుతూ ఉన్నాడు. ఇంకొద్దిసేపు తిరిగేసి ఇంక వాడు భయపడ్డాడు. ఇంకా అది కూడా దించమంటే ఇంకా దించేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే మా జాతరలో అయితే ఎంజాయ్ చేస్తూ మా పిల్లలు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తే కానండి వాళ్ళకి తృప్తిగా ఉండేది. ఇంకా ఇంకా అవి కొనిచ్చండి, ఇంకా అక్కడ ఉన్నంతసేపు అవి కొనిచ్చండి ఇవి కొనిచ్చండి అని అంటూనే ఉన్నారు. ఇంకా ఎక్కువసేపు ఉంచకూడదని చెప్పి త్వరగానే వచ్చేసామండి. ఎక్కువసేపు ఏం తిరగలేదు, ఇవి రెండే ఎక్కించి ఇంకా పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాము. ఇంకా మా పెద్ద పిల్ల పెద్ద అమ్మాయిని అయితే జెయింట్ వీల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఎక్కించాము ఫ్రెండ్స్. ఇంకా ముందైతే ఇక్కడ వీడియో తీసాము చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివన్నీ తిరుగుతుంటేనే కదండి వాళ్ళు మళ్ళీ వాళ్ళైతే రెండు టూ డేస్ నుంచి అడుగుతూనే ఉన్నారు. ఇంకా లాస్ట్ రోజు అయితే తీసుకెళ్ళాము ఇలా అయితే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే. ఇంకా మా పెద్ద పాపనైతే చూడండి ఫ్రెండ్స్, జెయింట్ వీల్ అయితే ఎక్కించాము. పెద్దదైతే భయపడిద్దని చిన్నదైతే ఎక్కించాము ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇరికిచ్చి కూర్చోబెట్టారో, పాపం కాళ్ళు కూడా చాపుకోవడానికి లేదు. ఇంకా భయపడిద్దేమో అని అనుకున్నాను, కానీ తనేం భయపడలేదు. ఇంకా మా అమ్మాయి ముందు అబ్బాయి అయితే పెద్ద పెద్దగా అయితే అరుస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని చూసి భయపడిద్దేమోనని భయం వేసింది, కానీ తనేమో ధైర్యంగానే ఉంది, నవ్వుతూ ఉంది. ఇంకా నేను వీడియో తీస్తున్నానని చెప్పి చూస్తూ ఇంకా హాయ్ అయితే చెప్తుంది చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి, అవైతే చాలా కొద్దిసేపే ఉంచేసారండి. చూడండి ఫ్రెండ్స్, అటు ఇటు ఊగుతున్నాక భయం వేసింది నాకు. తనైతే ధైర్యంగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇప్పుడైతే మనకైతే వీడియో చాలా ఇరికిచ్చి కూర్చోబెట్టారు, భయం వేసింది. కానైతే వాళ్ళకి ఎలా ఎంజాయ్ చేయటమే కదండి కావాల్సింది. ఇంకా చూడండి, ఒక్కోసారి అయితే భయపడుతుందా అని చెప్పి అనుకున్నాను, కానీ నవ్వుతా హాయ్ అయితే చెప్పింది. ఇంకా అప్పుడైతే నా భయం అంతా పోయిందండి. చూడండి, అది ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మా పిల్లల జాతరలో అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఇవి త్వరగానైతే ఫ్రెండ్స్ హాయ్ చెప్తుంది మీకైతే చూడండి. ఇంకా మా అబ్బాయి అయితే కారు ఎక్కించాలని చాలాసేపు సతాయిచ్చాడు, అక్కడి నుంచి అయితే రాలేదు. ఇంకా ఎలాగలా అయితే ఇంకా ఏడుస్తున్నాడు. అదిగోండి, ఇంకా కొద్దిసేపే తిప్పారు, ఇంకా ఆపేశారు. ఇలా అయితే కారు అయితే ఎక్కించాలంట, నేను రాను ఇక్కడే ఉంటానని ఏడుస్తూ ఉన్నాడు. ఇది ఎక్కిని చాలేరా నువ్వేం ఆడలేదని చెప్పి తీసుకొచ్చేసాం మేమేమో. ఇంకా నిలబడైతే ఏడుస్తూ ఉన్నాడు, నిన్ను ఎక్కనీయలేదని. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అంతా అయితే ఇలా ఉంటాయి. ఇంకా అన్ని స్టాల్స్ ఇలా అన్నీ ఉన్నాయి. అయితే చాలా మంచిగా అయితే జరిగింది జాతర అయితే. ఇంకా ఏం ఎక్కాలంటే అవి ఎక్కించడానికి జనం కూడా ఫుల్ ఉన్నారండి. ఇంకా ముందు రెండు రోజులు అయితే ఇంకా ఫుల్గా ఉంటారు. ఇంకా ఆ రోజైతే కొంచెం తక్కువే ఉన్నారు. కానీ వీటి దగ్గర అయితే పిల్లల్ని ఆడించుకుంటూ ఫుల్గా అయితే ఉన్నారండి జనం అయితే. చూడండి, ఇంకా తినడానికి ఐస్ క్రీమ్స్ అవి కూడా అయితే చాలా మంచిగా అయితే పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే జాతరలో మేము మా పిల్లలు ఇలా అయితే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ ఇంకా subscribe చేయకపోతే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా బెలూన్స్ ఇంకా మాస్కులు కొనియమని గోల. మళ్ళీ ఏమో ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రింగ్ రింగ్ వేస్తే ఏది వస్తే మనకు అది ఇస్తారు. ఇక్కడేమో బ బెలూన్ షూటింగ్ పెట్టారు. ఇంకా అవన్నీ వీడియో తీసుకుంటూ అయితే ఇంకా ఇలా జాతరని ఎంజాయ్ చేస్తూ వచ్చాం. స్టాల్స్ అయితే బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. లేడీస్కి అయితే బ్యాంగిల్స్ ఇంకా క్లిప్స్ అయితే చాలా మంచిగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి.